ఓరరే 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 ఓరోరే.
నమస్తే, మంచిగుర్రా? నేను మీ రాజుని. మరి రాజు వచ్చిందంటే ఏకదం ఊరు తీసుకొని వస్తాడు. మరి ఏ ఊరు తీసుకొచ్చిండు అని చెప్పి మీ అందరు కనిపిస్తుందా? BJP leader Kishan Reddy, Gangapuram Kishan Reddy sir వాళ్ళ ఊరికి వచ్చినాం. మరి ఆ ఊరు ఏ ఊరో తెలుసా? Thimmapur గ్రామం, మండలం కందుకూరు, జిల్లా రంగారెడ్డి జిల్లా. మరి సారోలు ఊర్లా ముచ్చట్లు ఎట్లా ఉన్నాయి, కథ ఎట్లా ఉంది, కార్ఖానా ఎట్లా ఉంది అని చెప్పి మీ అందరికి చూడాలనుందా? మరి ఇంకెందుకు ఆలస్యం, చల్ నడు పోం. సికింద్రాబాద్ ఎంపీ కేంద్ర మంత్రి Kishan Reddy సార్ వాళ్ళ ఊర్లో ఉన్నాం, మన BJP నేత. మరి వాళ్ళ ఊరు Thimmapur. తిమ్మపూర్లో ఒక రైతు అయితే పని చేసుకుంటూ ఉన్నాడు. మరి ఆయనతో అయితే ముచ్చట పెట్టడానికి అయితే ఈ ఊరికి వచ్చిన. నమస్తేనే,
నా పేరు బీరప్పని.
ఏం పేరు, ఏం పని చేస్తావు,
బీరప్ప. ఇదే ఆవులు బయకడ వ్యవసాయం పని.
ఎన్ని ఎకరాలు ఉందే?
ఎకరే ఉంది నాకు పొలం.
ఎకరే ఉందా? మరి మీ ఊర్లో తిమ్మపూర్లో ఇంత పెద్ద లీడర్ ఉన్నాడు కదా, కేంద్ర మంత్రి Kishan Reddy సారు. మరి ఊరికి ఎట్లా అంటే అప్పుడప్పుడు వచ్చిపోతాడా ఏమైనా ఎట్లా ఉంది?
వస్తుంటాడు ఆయన, అలా రాజకీయం వచ్చిపోతుంటాడు కానీ ఊరికైతే ఏం పెద్దగా ఏం చేసింది ఏం లేదు.
అరే అంత పెద్ద మంత్రి, ఇన్నిసారి ఎమ్మెల్యే గెలిచిండు.
పెద్ద స్థాయి ఎట్లా, ఆయన స్థాయి ఎంత పెద్ద ఉంది తెలుసా? మా ఊరిని డెవలప్ చేస్తే ఒక్కొక్కడు ఒక పెంకుటిల్లు లేకెట్టు ఉండాలి మాకు. అంత పెద్ద పటేల్ అయినందుకు మా ఊర్లో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి.
మరి అడగలేదా మీరు ఊరోళ్ళు అందరు కలిసి?
ఒక్కొక్కరికి అదే కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ వాళ్ళ ఊర్లో ఆయన ఎవరు వాళ్ళ కొడుకు మీ ఊరి మళ్ళీ చూసుకోమని చెప్పిండట
ఓరు కేసీఆర్ వాళ్ళ కొడుకు కేటీఆర్.
కేటీఆర్.
ఆహా.
అంటే మా ఊర్లో చూస్తే ఏం లేదు, అన్ని పెంకటిండ్లు, అన్ని ఇండ్లు లేవు, మాకేదో పేదరికం బతుకు. మాది
కాదే ఇంతమంది వచ్చినప్పుడు మరి ఎప్పుడు రాలేదా Kishan Reddy సారు?
పటేల్ వస్తుంటాడు, నమస్తే పటేల్ నమస్తే అంటే ఆయన పెద్ద పెద్దలతో కలిసి పోతుంటాడు.
మరి వచ్చినప్పుడు వీళ్ళందరూ ఊరోళ్ళు అందరు కలిసి కాదు, ఇక్కడ మంచి చెడు ఏమైనా కావాలంటే లెటర్ ప్యాడ్ కానీ అట్లాంటిది కానీ ఏమైనా పోయి కలిస్తే ఊరోళ్ళకి మంచిగా చూసుకుంటాడా?
మేమైతే పోతే నమస్తే పటేల్ అంటే నమస్తే అంతే అంతే.
అంతేనా? సరే, ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ఏం లేదు పటేల్ మాకు పెద్ద ఏం మాకు చేసింది ఏం లేదు. మా ఊర్లో అంటే మాకైతే ఏం చేయలేదు ఇప్పటిదాకా. నాకైతే మా ఇంటి అది వరకు మా అయ్యగారిని ఇల్లే ఉన్నది, అదే ఇల్లు ఉంది, అదే ఇంట్లో ఉన్నాయి ఇప్పటికి.
మరి నువ్వు సంపాదించిన పైసలు ఏం చేస్తున్నావు? నువ్వు కట్టాలిగా.
నేను సంపాదించే పిల్లల ఫీజులకు అవి ఇవి స్కూల్ ఫీజులకు చదివించుకోము, ఇది అది ఎంత
మీ Kishan Reddy సార్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
మనం ఏం చెప్పేదేమన్నా మనకేం చేసింది లేదు. మాకు అయితే ఇప్పటిదాకా అయితే మాకు ఇల్లు గిల్లు లేదు అంత.
సరే, ఇప్పుడు నువ్వైతే ఇట్లా చెప్పినావు కదా, మీ ఊర్లో గిట్ట కత్తి మూలు ఉన్నారు, వాళ్ళతో గిట్ట ముచ్చట పెట్టి మళ్ళీ ఒకసారి వస్తా, సరేనా?
అడుగు.
సరే, రైట్, thank you. నీ పేరు ఏం పేరే?
నా పేరు నరేష్.
నరేష్, ఏం చేస్తావు?
నేను మామూలుగా
ప్రైవేట్ జాబ్ చేస్తావా? మరి కేంద్ర మంత్రి ఈ ఊర్లో పుట్టిన అంత పెద్ద లీడర్ అయింది కదా 2 సార్లు, మరి ఊరికి విలేజ్కి కానీ ఈ ఊరికి ఎప్పుడన్నా రాక వచ్చిపోవడం కానీ ఉన్న యువతకు కానీ అట్లాంటి పనులు ఏమన్నా చేయలేదా?
చేసి మంచిగా చేస్తాడు.
ఏమేం పనులు చేసిండు?
అంటే ఇప్పుడు ఊర్లో ఇట్లా రోడ్లు, శ్రీరామనవమి, ప్రతి శ్రీరామనవమికి వస్తుంటాడు.
ప్రతి శ్రీరామకి వస్తాడా?
వస్తుంటాడు.
శ్రీరామనవమి ఇక్కడ ఆ గుడి దగ్గరనా?
ఇక్కడ గుడి దగ్గర కిందకి వచ్చి ఇక తలవాల బ్రహ్మోత్సవాలు జరిపించి పోతాడు.
ఆహా, ఏం చేస్తారు శ్రీరామనవమి? రోడ్లు ఒకటి, ఇంకేమేమి చేసిండు?
ఒక గుడి కట్టించిండు.
వాళ్ళ ఇల్లు ఏడుంది ఈడ?
సరే కిందికి ఉంటుంది.
ఉన్నారా? ఉంటారా ఎవరన్నా?
అంటే ఆ ఇంట్లో ప్రస్తుతానికి అయితే ఎవరు ఉండరు, ఆయన హైదరాబాద్లో ఉంటాడు.
హైదరాబాద్ ఉంటాడు. ఏం పేరా నీ పేరు?
పేరు వెంకటేష్ అండి.
వెంకటేష్. ఏం పని చేస్తావు?
నేను చేపలు నడిపించుకుంటా, హ్యాండిక్యాప్ చాయ్ హోటల్
ఏం నడిపిస్తావు? చాయ్ హోటల్ నడిపిస్తావా? పింఛన్ వస్తుందా?
వస్తుంది.
వస్తుందా పింఛన్ గిట్ట? మరి గంగపురంలో ఇప్పుడు ఈ Gangapuram Kishan Reddy సార్ది ఇదే ఊరు, కేంద్ర మంత్రి అయ్యిండు. మీ ఊరికి ఇంత పేరు, ఏ ఊరు అంటే Thimmapur అని చెప్పి ఈ ఊర్లో పుట్టినందుకు ఎట్లా ఉంది, మీకు ఎట్లా అనిపిస్తుంది?
బాగా సంతోషంగా ఉంది.
సంతోషం ఉందా? మరి ఊరికి ఏమన్నా ఏమేం పనులు చేసిండు?
ఉస్మాన్ చేసిండు, వాటర్ ట్యాంకులు వేసిండు. అప్పుడు భూగర్భ జలాలు ఎండిపోయినప్పుడు బోరుకు సొంత డబ్బులతో బోర్లు వేయించిండు. బోర్లు వేసినాక అవే బోర్లు కొన్ని కొన్ని రోజులు తాగినాం మేము. అయినాక కేసీఆర్ వచ్చి ఇప్పుడు మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాక అవి తీసేసిర్రు. అవి ఇప్పుడు first last to Thimmapur BT road వేయించిండు. తర్వాత ఇప్పుడు కొంగర టు Thimmapur ఇక్కడ మన ఉంది కదా పల్షేర్ ఆర్సీఐ రోడ్, పల్షేర్ నుంచి పల్షేర్ పిఎస్ అవతల కమ్మన్ ఉంది కదా నగరాలు, అక్కడ నుంచి కొంగర రావిరాలు కొంగర Thimmapur టు గుమ్డెల్లి ఆకలమైలారం మాదాపూర్ గుమ్డెల్లి ఆకలమైలారం టు మిర్కంపేట వరకు ఇప్పుడు ఉందిగా ఫోర్ సిటీ, దాని అడ్రస్ వరకు ఇక్కడ బీటీ రోడ్ వేయించిండు.
అవునవును. అవును. అవునవును. కాదు, ఎప్పుడన్నా మరి ఊరికి వస్తాడా?
వస్తాడు వస్తాడు, ప్రతి శ్రీరామనవమికి వచ్చి కళ్యాణం జరిపించిపోతాడు,
వస్తాడా? ఊరికి వచ్చినప్పుడు, ఆ కళ్యాణంకి వచ్చినప్పుడు ఊర్లో ఉన్న సమస్యలు కానీ పెద్ద మనుషులతో అందరితో మాట్లాడిపోతాడా?
మాట్లాడతాడు.
ఊర్లో ఎవరన్నా ఉన్నారా వాళ్ళ ఇంటి దగ్గర?
ఇంతవరకు వాళ్ళ అమ్మ ఉండే కదా, వాళ్ళ అమ్మ కూడా 2 years కింద కళ్యాణం చేసింది. ఊళ్ళోకి వచ్చిన
అంటే ఈ ఊర్లో ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
ప్రధాన సమస్యలు అంటే ఇక ఇప్పుడు అదే ప్రస్తుతం మంచిగానే ఉన్నాయి. ఇక ప్రధాన సమస్యలు అంటే
అంటే దవాఖాన కానీ, పంచాయతీ ఆఫీస్ కానీ, కమిటీ హాళ్ళు కానీ, అన్ని కులాలకు అట్లాంటి ఏ పల్లె దవాఖాన అని చెప్పి.
దవాఖానలు, గవర్నమెంట్ దవాఖాన అయితే ఏం లేదు, కానీ ఇక ప్రైవేటు ఆర్బీ డాక్టర్లే ఉన్నారు, ఆర్బీ డాక్టర్లే ఉన్నారు, వాళ్ళే చూస్తారు.
నీ పేరేం పేరు తాత?
నా పేరు శివయ్య.
శివయ్య. బాగున్నావా?
బాగున్నా.
మంచిగా అద్దాలు గిట్ట మంచిగా పెట్టుకున్నావు జోరుగా.
దగ్గర దగ్గర పెట్టుకున్న కాళ్ళకి ఆపరేషన్ అయింది.
కన్నుకి ఆపరేషన్ అయినా అది ఎట్లా ఏమో చేసి ఏమో చేసినా అని చెప్తున్నావు Kishan Reddy సార్ ఏం చేసిండు?
చేసే పనులు చేసిండు కానీ ఒక లవులు పట్టలు చేస్తలేడు. కానీ అప్పుడు భూదానం ఇచ్చినాయి అంతే.
ఆహా, చేస్తా అని చెప్పిండా?
చెప్పిండ్రు.
ఏంది ఏం పట్టాలు?
భూదానం భూములు వాళ్ళు చెప్తున్నారు.
పట్టాలు
చెప్పు చెప్పు, నువ్వే చెప్పా.
చెప్తుండు కదా, చేయలేదు అవి.
పట్టాలు చేస్తా అని మరి అడగలే మీరు?
అడుగుతుంటే మటుకు ఆనికే పోతుంది పైసలు. వాళ్ళ మాకు కూడా అమ్ముకున్నారు. ఇప్పుడు మా మీద పుష్టికి తయారుగా అయ్యారు.
పుస్తక తయారు. మరి ఈ విషయం తీసుకపోతే చెప్పలేదా?
చెప్పినా
లవుల భూములు మస్తు ఉన్నాయి, అమ్మక
ఎవరు?
అర్జెన్సులు అందరూ లోకం ఒక్క లోకమంతా.
మరి ఏం చేసిరా డబ్బులు?
ఆ డబ్బులు తీసుకున్నాడు తీసుకున్నాడు, తిన్నాడు తిన్నాడు, గరీబ్ గాడు తిన్నాం. ఆ 10 తుప్పకాయలు 20 తుప్పకాయలు వస్తాయి.
అట్లా అయింది. ఏం పేరు నీ పేరు?
నరసింహ.
నరసింహ, చెప్పు.
మా ఊళ్ళో పరిస్థితి అంత మంచిగానే ఉంది కానీ తిమ్మపురంలో మొత్తము 550 ఎకరాల ప్రభుత్వం భూమి ఉంది.
కెమెరా. ఎంత?
550 ఎకరాలు ప్రభుత్వం భూమి ఉంటే అంత బుడ్డోళ్ళే, 3 ఎకరాలు 2 ఎకరాలు అంత లేలే అని ఒక 500-600 మంది రైతులు బతుకుతారు దాని మీద.
ప్రభుత్వం భూమి.
అలాంటి భూమిని ప్రభుత్వము మేము తీసేసుకోవడమని ఒకసారి నోటి అవి పంపించారు ఫోన్లలో. ఇప్పుడు ఆ భూమిదే గందరగోళం భూదానాలు ఇచ్చారు 120 ఎకరాలు, అది నోటీసులు పంపించారు. ఇదే మా ఊళ్ళో తిమ్మపురం తిన్నప్పుడు పట్టకుండా ఇదే లొల్లి ఉంది.
మరి ఎప్పుడు అది కాల్ చేస్తా అని చెప్పలేదా? మరి సార్ దృష్టికి చెప్పలేదా?
సారు వస్తలేడు, సారు పట్టించుకుంటలేడు. ఆ సారు ఇక్కడ వస్తలేడు, ఆ సార్కి మేము చెప్ప మొన్న వస్తాను రాలే, ఏడబోతాం గంత దూరం ఏడబోతాం.
కాదు మరి మీరే ఒకసారి ఓపారు అందరూ దేశం కట్టుకొని, అంతేనా?
ఆయన మొన్న వస్తాడేమో రూల్ పర్మిషన్ చేస్తాను వచ్చిండు.
పోయినసారి శ్రీరామనవమికి మరి ఏం చెప్పలే?
ఇప్పుడు వస్తే అడుగుదామని చూస్తున్నాం. మా ఊళ్ళో గదే గందరగోళం ఉంది, ఏది లేదు.
ఏది లేదు.
ప్రభుత్వాందే ఒత్తడి అయిపోయింది.
ఎన్ని ఎకరాలు మొత్తం?
550, 6, 6, 700 ఉంటాయి మొత్తం, అంత బీద ప్రజలే. ఆ భూములు గుంజుకుంటామని 3 సార్లు నోటీసులు వచ్చినాయి.
ప్రభుత్వం
ఇప్పుడు భూదానం నోటీసులు 2 సార్లు వచ్చినాయి.
అది ఎన్ని రోజులకి ఎప్పుడు ఇచ్చారు అది?
ఏది అది 1956లో ఇచ్చిండు.
అవి ఓ చాలా ఏళ్ళ కింద.
ఇదేమో ఇంకా 4 ఏళ్ళకు తగ్గింపు వచ్చిండు. ఈ అసెంట్ భూమి భూదానం అసెంట్. ఈ రైతులను మా రైతుల తిన్నప్పుడు పేకు పట్టకుండా ఊ అంటే గుంజుకుంటాం, ఊ అంటే విక్కుతాం. ఎప్పుడు ఇది 3 నెలల సంది ఈ రేవంత్ రెడ్డి వచ్చిన సంది మన సర్వే చేసిండు మా భూమి 550 ఎకరాలు. అందరు ఇప్పుడు లేదని 1000 మంది బతుకుతారు. బర్ర షెడ్లు బోర్లు.
ఈడ పెద్దమ్మ ఉన్నది. పెద్దమ్మ బాగున్నావా?
బాగున్నా నాయన.
ఏం పేరు నీ పేరు?
లక్ష్మమ్మ.
ఏం ముచ్చట చెప్తున్నావు వెళ్ళాక? ఏంది ఏం వస్తలేము?
ఏం చెప్పినా మాకు పింఛన్ లేవు, పెట్టలే పెట్టలే.
పింఛన్ పెట్టలే? అప్లికేషన్ పెట్టలేను.
పెట్టినా ఎన్ని మలకల ఊళ్ళో కట్ చేసిర్రు సారు.
ఎందుకు కట్ చేసారు మరి? ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ కొలువు ఉందా?
ఏంటి కోసం అనుకో, ఏం లేదు.
గవర్నమెంట్ కొలువు ఉందా? కాదు మరి ఈడ లీడర్లు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఉన్నప్పుడు మరి చెప్పలే?
చెప్పినా మాకు ఎన్ని మాటలు చెప్పినా కట్ చేసిర్రు ఊళ్ళో.
కొడుకు కొలువు ఉన్నది అంటే కొలువు ఉన్న వాళ్ళకు కూడా వస్తున్నాయిగా, కొలువు ఉన్న వాళ్ళకు కూడా వస్తున్నాయి కానీ వీళ్ళకి వస్తలేవు.
ఉన్నోళ్ళకి వస్తున్నాయి, వస్తున్నాయి, మాకు బాగా బాగా అవుతుంది.
కొడుకులు
కాదు మరి అడగలే, ఈడ ఉన్న లీడర్లు ఎవరు ఉంటారు మరి వాళ్ళు అడగలే?
ఇంకేమేం పోలే, అడగలే నాయన.
కాదు మీ ఊర్లో ఇంత పెద్ద లీడర్ ఉన్నాడు Kishan Reddy సారు, మరి ఆయన అంత పెద్ద ఆయన ఊరోళ్ళు, మరి ఆయన
ఆ ఊరు నాయన
ఏం బలకరిస్తాడు Kishan Reddy? ఏం బలకరియడు. మేము మస్తుగా అడిగినాము.
అడగలే మీరు ఎప్పుడు?
ఇట్లా ఇట్లా దండం పెట్టుకుంటా వస్తాడుగా, దండం పెట్టుకుంటా పోతే పక్క పోటీ పోతాడు.
ఏమని అడిగినావు?
అది ఎవరికో దత్తం ఆయన సొత్తు మాకైతే మాడకట్ట ఇదే ఇల్లు, గిదే ఇల్లు, గిదే నా ఇల్లు.
ఈ ఊరు పుట్టిన ఊరుగా, ఈ పుట్టిన ఊరు.
కానీ ఇక గిట్ల పక్క పొంటి పోతాడు కానీ ఏం చెప్పడు.
కాదు, మీరు చిన్నప్పటి నుంచి చూస్తుర్రు, వాళ్ళ నాయన గిట్ట వాళ్ళ అమ్మ గిట్ట ఈయనే ఉందంటగా.
అవును, ఈయనే ఉన్నాను.
మరి వాళ్ళ అమ్మ గిట్ట ఉన్నప్పుడు మరి రాలే, ఏం మంచి చేయలే?
వచ్చేది వచ్చేది కానీ పోయేది. మరి మాకు ఏమన్నా ఇచ్చిన మనిషి కూడా కాడు.
అంటే ఊరికి ఇది చేస్తే బాగుంటది, సొంత ఊరికి ఇది చేయాలి, పుట్టిన ఊరికి అని చెప్పి ఎప్పుడు ఏమనలేదా?
మస్తుగా చేసిండు.
పనులు చేసిండా?
ఆ ఊరు నిండా.
అంటే కాదు,
ఇక అట్లకెళ్ళి చేసిండు అనుకో. ఇప్పుడు ఇప్పుడు చేసిండమ్మా,
ఇప్పుడేం లేదు ఇంకా.
ఇప్పుడు ఇప్పుడు చేసిండు. కానీ ఆ వెనకడ సార్ ఇప్పుడు నా పెళ్లి అయ్యి ఎన్ని ఏళ్ళు అవుతుందో.
ఉన్నాడు మరి,
చిన్నోడు ఉన్నాడు,
చిన్నగా ఉన్నాడు అప్పుడు.
చిన్నోడు ఉన్నాడు నాయన.
నీ ఏజేనా? నీ వయసేనా?
నా వయసు కంటే ఇంకో చిన్ననే కావచ్చు అనుకుంటా.
ఆయనది అదే మళ్ళీ నా పెళ్ళి వాళ్ళ కంటే నీ పెళ్ళి అయి దాదాపు చాలా ఏళ్ళు అవుతలేదు.
మరి ఎందుకైతే లేదు బిడ్డ?
కాదు, మరి మీ ముసలోళ్ళు మీ ఊరోళ్ళు అందరు కలిసి ఎప్పుడైనా మరి శ్రీరామనవమికి నవమికి వస్తారంట కదా, అప్పుడు వచ్చినప్పుడు మాకు ఈ పింఛన్లు వస్తలేవు, మా ఊర్లో గిది ఉంది, మాకు ఇది ఉంది అని చెప్పి
ఇక మీరు గట్లే చెప్తారు కానీ మేము పోయినా కానీ పక్క పొంటి పోతానే ఉంటాడు. ఇట్లా ఇట్లా పెట్టినా కానీ ఇట్లా అనుకుంటూ పోతాడు.
అందరికి దండం పెడతాం ఇక మంచిగా.
ఇక
ఇట్లా అనుకుంటే వెళ్ళిపోతాడు. అంటే పోలీసు వాళ్ళు ఉన్న వాళ్ళు రానిరా దగ్గరికి?
ఇక రా, ఇక దగ్గర పోతాం బిడ్డ, ఎట్లా దగ్గర పోతాం తమాలం బోం.
వెళ్ళాక ఏమో చెప్తున్నావుగా, ఏమో పాడుతున్నావుగా,
నువ్వు చెప్పు మరి, నువ్వు వాడు.
చెప్పు. నాకు రావు, నువ్వే చెప్పు అవ్వా, నువ్వు వాడు, మేము అందరం పాడతాము. చెప్పు.
ఇంకో నా పండ్లు లేవు, నువ్వే అన్నావు.
కాదు ఏదో వాడుతా అంటే వెళ్ళాక కాదు, వెళ్ళాక ఏదో చెప్తానుగా.
పాట చెప్పు, పాట పాడన్నావు,
కాదు నేనట్టే చెప్తా పాటలు, నువ్వు చెప్పు, మేము అందరం పాడతాం.
పాట పాడన్నావు అంటే నువ్వు చెప్పు, మేము పాడతామా?
ఇగో ఈమె ఆమె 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 అందరం కలిసి. మాకు రాకనే నేను చెప్పమంటివి, ఎప్పుడో పుట్టినా నీకు రావు కానీ నిన్న పట్టినా మాకొస్తా.
మాకు రాకనే.
చూడమ్మా, మాకెనకటాళ్ళకి ఏం పదాలు వచ్చినా ఇక
అంటే
ఇప్పుడు వస్తాయి మీకు అన్ని, మీకు అన్నీ వస్తాయి మీకు పాటలు రాజకీయాలు.
బతుకమ్మ ఆడేది, బతుకమ్మ పాట పాడేది
దవాఖాన ఉందా ఈడ? పల్లె దవాఖానా లేదు లేదా?
లేదు ఉన్నది కానీ ఇక అక్కడ సర్కారు దవాఖాన అయ్యిందంట కానీ ఇంకా అందులో లేనే లేరు.
డాక్టర్లు మరి అన్నీ ఎక్కడ సమస్యలు ఎక్కడ ఉన్నాయి? మరి లీడర్లు చూసుకుంటలేరు ఈడ ఉన్న పెద్ద మనుషులు లీడర్లు?
ఇక నాకు తెలియదు బిడ్డ, ఇక నేను గిట్టే కూల పడతా, మా రాజు గిట్ట తింటా, నా కొడుకు ఒక కొడుకు
ఇట్లాంటి ఎవరైనా వస్తే ముచ్చట్లు పెట్టుకుని వస్తావు.
కూర్చుంటా.
సరే వాళ్ళ ఇంటికి పోయిద్దాం. ఏడా సార్ వాళ్ళు లేడా?
ఏ సారు?
Kishan Reddy సార్ది నువ్వన్నా. BJP leader Gangapuram Kishan Reddy కేంద్ర మంత్రి సారు వాళ్ళ ఇల్లు అయితే ఇగో ఇది. తాళం అయితే వేసింది, ఎవరైతే లేరు. అప్పుడప్పుడు వచ్చి పొద్దున వచ్చి అయితే ఊరికైతే పోతారంట. మరి Thimmapur లో ఉన్న ముసలోళ్ళు కానీ అందరు కానీ ఒకటే ఒకటి చెప్తున్నారు, ఏంటంటే జర అప్పుడప్పుడు మమ్మల్ని గిట్ట పట్టించుకుంటే మంచిగా ఉంటుందని అయితే చెప్తున్నారు. చూసిరు కదా ఇల్లు అయితే ఇది. అప్పుడు వాళ్ళ అమ్మ అయితే ఇక్కడనే ఉండేనంట. వాళ్ళ అమ్మ చనిపోయినాక ఇల్లుకైతే తాళం వేసారు. ప్రతి శ్రీరామనవమికి ఈ ఇంటికి వచ్చి ఇక గుడి దగ్గర పూజలు చేసి ఎంపట వెళ్ళిపోతారంట. ఇది సార్ వాళ్ళ ఇల్లు అయితే.
ఈడైతే మన గౌడన్న ఉన్నాడు. మరి గౌడన్న ఇటనే గుళ్ళ నుంచి గుడికా నుంచి ఎడుకోబో తాళ్ళెక్కనికి పోతున్నట్టుండు. మరి ఆయనతో అయితే ముచ్చట పెడదాం. నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే శంకరే.
శంకరేనా? ఏం చేస్తావు? తాళ్ళు ఎక్కుతావా?
తాళ్ళే ఎక్కుతా.
ఎంత అవుతుంది కళ్ళు?
మస్తు అవుతుంది, నువ్వు వస్తా.
పోస్తావా నాకింత? అయితే కానీ ఊరు ఎట్లా ఉంది మరి? ఊరు పరిస్థితి ఏంది?
ఊరి పరిస్థితి అంటే ఇక లోపల ఎవరికి తెలియదు.
లోపలంటే ఏమైంది పంచాయతీ?
ఎవరి గుణం ఎట్లా ఆడుతుందో మనకేం గుర్తు.
ఇప్పుడు కేంద్ర మంత్రి Kishan Reddy సార్ ఉన్నాడు కదా, మరి రెండు ఇంత పెద్ద పేరు తెచ్చిండు ఊరికి, ఈ సొంత ఊరికి Thimmapur అంటే అందరూ దేశమంతటా గుర్తుపట్టాటు. మరి ఊరికి ఏమేం పనులు చేసిండు?
ఏం చేసిరంటే ఇక వాళ్ళు చేసేది చేసిర్రు. ఇక BJP ఉంటుంది బాగానే
మంచిగానే ఉంటుందా? ఇప్పుడు మీకు పింఛన్లు వస్తున్నాయా?
వస్తుంది
ఎంత వస్తుంది ఈ మోకు ఇది మీకు గౌడ్స్కు?
వస్తుంది. గౌడ్స్ 2000 వస్తుంది.
2000 వస్తుందా? శ్రీరామనవమికి వస్తుందా ఊరికి?
వస్తుంది. ఆయన మంచిగానే ఉంటాడు, మంచిగా ఆయన చాలా ఉంటుంది ఆయన పబ్లిక్.
అంతేనా? చాలా మంచి అందరితో మంచిగా పలకరించి అన్నీ చేస్తారా?
అంత బాగానే ఉంటుంది.
ఓకే.
మాకంటే 5 ఏళ్ళు చిన్నది అంతే, 5 ఏళ్ళే చిన్న.
నీకంటే 5 ఏళ్ళు చిన్ననా? ఆహా, ఇక్కడనే చదువు. ఎంతవరకు చదువుకుంటు ఈ ఊర్లో?
బావ ఏ ఊరి ఆయనది అమ్మమ్మ ఊరు పటేల్గూడెంలో ఉన్నాడు పోయి, కానీ తెలివి రాగానే అక్కడ పోయాడు.
ఆహా, ఆయన తెలివి రాగానే వాళ్ళ అమ్మమ్మ.
ఆడికెళ్ళి పట్టణంలో పడ్డాడు.
ఆహా, అంటే చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ పుట్టినాక వాళ్ళ అమ్మమ్మ ఇంటికాడ చదువుకొని
వాళ్ళు అందరినీ గుర్తుపడతాడు,
ఊరికి వస్తాడా శ్రీరా?
వస్తాడు. పని పడ్డప్పుడు వాళ్ళు వస్తారు.
ఓకేనా. గంగపురం వాళ్ళు వాళ్ళ పాలోళ్ళే. మరి ఒక పెద్ద మనిషి అవుతున్నాడు, ఆయన గిట్ట అడిగి మంచి ముచ్చట పెడదాం. నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. శ్రీ Kishan Reddy.
సి Kishan Reddy. ఆయన పేరు?
ఆయన పేరు Kishan Reddy.
ఇద్దరు పేరు ఒకటేగా, అంటే నీ పేరు ఆయన పేరు. ఎట్లా ఉంది ఊరు మరి?
ఊరు మంచిగానే ఉంది.
ఏం పని చేస్తాను?
నేను వ్యవసాయం చేస్తా.
ఎన్ని ఎకరాలు ఉందే?
నాకు 50 ఎకరాలు ఉంది.
ఈ ఊర్లో జనాభా ఎంత ఉంది?
ఇవి 3000 చిల్లర ఉంటుంది.
3000 చిల్లర ఉందా? మరి ఎట్లా ఉంది ఇక్కడ ఉన్న రాజకీయాలు? ఏమేం పార్టీలు ఉన్నాయి ఈ ఊర్లో?
ఏం అన్ని ఇప్పుడు ఉన్నవే 2 పార్టీలు ఉన్నవి.
ఏంటిది ఏంటిది?
మొదలు ఏది 3 పార్టీలు,
BJP,
BJP ఒకటి, కాంగ్రెస్. నిన్న మొన్న కాంగ్రెస్ అని అంటున్నారు, అది బాగా లేదు ఈడ. కానీ BRS
BRS, 3 పార్టీలు ఉన్నాయా? మరి ఇంత పెద్ద లీడర్ అయ్యండు మీ ఊర్లో, ఇంత పెద్ద Kishan Reddy సార్ ఇంత పెద్ద లీడర్ అయ్యిండు, మరి ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఊరికి ఏమేమి పనులు చేస్తా అని చెప్పిండు, ఊరికి ఎప్పుడెప్పుడు వస్తాడు, ఎట్లా ఉండే నీకు తెలిసి?
3. ఆయన ఒకటి, ఆయన వచ్చినప్పటి నుంచి రాచర్ల నుంచి Thimmapur ఒక రోడ్డు చేయించిండు. అప్పుడు హట్కిన్స్ అని ఉండే ఒక ఎంపీ మెంబరు, ఆయన ఫండ్స్ ఏదో తీసుకొని వచ్చి అది చేసిండు. ఒకసారి ఆయన వెంకయ్య నాయుడిని తెచ్చి ప్రోగ్రామ్ కూడా పెట్టిండు ఇక్కడ. దేవాలయం రామాలయం ఒకటి ఆయన స్వయం కాదు కాదు, ఇది శివాలయం, ఇది రామాలయం ఆ కొనకుంది, అది ఆయనే కట్టిపించిండు.
ఇదేనా ఈ రామాలయం? రామాలయం ఏడుంది?
అప్పుడు ఎవరెవరిని తెచ్చిండు, ఏం చేసిండు, అడుగో కమ్యూనిటీ హాల్లో పెట్టిండు. దాన్ని బట్టి మా పిల్లలు ఏం చేసిండంటే మొన్న శివాలయం ఇది చేసిండు.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇంకేమని చేస్తా అని చెప్పిండు ఊర్లో?
ఇక ఆయన అయా ఒక మాట, నేను సామాన్యంగా పోను, నేను అడగను, నాకు తెలిసిన కార్యక్రమం మీరు అడుగురు చెప్తా, ఊరి విషయాలు ఏమన్నా అడుగు చెప్తా.
కాదే, ఊర్లో ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రధానంగా ఈ ఊర్లో?
ఇప్పుడు ఒక మాట, నిన్న మొన్న వీడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, నిన్న మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, 6 గ్యారంటీలు అన్నారు, 420 హామీలు అన్నారు. ఏ గ్యారంటీ అమలు చేయలేదు. వాళ్ళు ఊకిన అసెంబ్లీలో కూర్చొని మాట్లాడుతుంటారు. వాళ్ళు మాట్లాడేది ఒక్కడు కూడా ఈడ మొత్తంలో ఒక 30-40 మందికి రుణం ఏం మాఫ్ అయిందో ఏమో, 300 మంది ఉంటాయి ఇక్కడ తిమ్మాపురంలో.
హ్మ్. హ్మ్. తిమ్మాపురంలో.
ఇక అది రైతు భరోసా అని అన్నాడు. పాపం ఆయన ఏదో 10-10 వేలు ఇచ్చేది, సంవత్సరానికి ఒకసారి ఇచ్చేది.
హ్మ్.
ఈయన రైతు భరోసా అన్నాడు, రేపిస్తున్నాం 15,000 అన్నాడు మొదలు ఆయన గ్యారంటీ.
హ్మ్. హ్మ్.
తర్వాత ఏమన్నాడంటే 12,000 ఇస్తున్నామని అన్నాడు.
హ్మ్.
అది రేపు అన్నాడు, ఎల్లుండి అన్నాడు, మళ్ళీ లాస్ట్ ఇది మార్చి ఆఖరి వరకు అని అన్నాడు.
హ్మ్.
అది మండలానికి ఒక గ్రామం అన్నాడు. లేమూరును ఒకటి చేసిండట. లేమూరు, అగ్రమేగూడెం, సరస్వతిగూడెం, బైరాగూడ, 4 ఊళ్ళు కలిసి మా దగ్గర ఇప్పటికీ ఇక అది రేపు ఏమొస్తాయో.
హ్మ్. మరి మీ ఊర్లో చేయలేదా? ఏం చేయలేదా? ఇందిరమ్మ ఇల్లు ఎంత వచ్చినాయి? రేషన్ కార్డులు ఏంది?
ఇప్పటికైతే ఇందిరమ్మ ఇండ్లు ఏం రాలే, రేషన్ ఆడ ఉన్నాయి.
ఆ! అంటే అప్లికేషన్స్‌లో సెలక్షన్ అయిన ఊర్లో. హ్మ్.
ఆడ ఏమున్నావో ఏమో, మొన్న పెట్టారు లిస్ట్ పెట్టారు ఒక 250.
హ్మ్. అవును. మీ ఊర్లో ప్రధానంగా 550 ఎకరాలల్లా అప్పుడు భూదాను కింద భూములు ఇచ్చినాక అవి మళ్ళా ప్రభుత్వం తీసుకుంటా అని చెప్పి ఇబ్బంది అవుతుందంట. ఇది ఏమన్నా మరి Kishan Reddy సార్ దృష్టికి మీ చుట్టాలాంటివి దగ్గర లాంటివి కదా, మరి ఏమన్నా తీసుకపోలేదా?
ఇప్పుడు ఆయన దగ్గరికని కాదు, వాస్తవంగా ఒకటి చెప్పాలంటే అది మొదలు అది పంచోట అయినప్పటి నుంచి ఇంచుమించు మేము ఇలా రాజకీయంలో ఉన్నాం.
ఆ! హ్మ్. హ్మ్.
మా అన్న ఇంచుమించు 20 సంవత్సరాలు సర్పంచి, మా పెద్దన్న ఇగో ఈ అన్న 6 సంవత్సరాలు సర్పంచ్, పెద్దనాయన కొడుకు.
హ్మ్. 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 హ్మ్.
నేను కూడా సింగిల్ విండో చైర్మన్ కొంచెం తిమ్మాపురం, మాదాపురం, జబ్బార్గూడెం, చిమ్మలవానుకుంటాను 5 గ్రామాలకు ఒక 6 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అన్న ఈ అన్న దగ్గర దగ్గర ఒక 20-30 సంవత్సరాలు సింగిల్ విండో చైర్మన్గా చేసిండు.
హ్మ్.
అప్పుడు చేసినాం. అప్పుడు ఏంటంటే ఇది 38 పూట ఒకటి ఇంచుమించు ఒక 400 ఎకరాలు.
హ్మ్.
అది ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం తీసుకుంటానంటుంది. అప్పుడు అసైన్మెంట్ ల్యాండ్ కింద ప్రజలకు ఇచ్చింది.
హ్మ్.
162 పూట ఒకటి, అది కూడా ఒక 200 చిల్లర ఎకరాలు.
హ్మ్.
అది కూడా ఇప్పుడు తీసుకుంటామని అంటున్నారు. ఇక సర్వే చేసారు అట్ట పెట్టి
మరి దీని గురించి మాట ఇంత పెద్ద మనిషి ఉన్నాడు కదా, మరి చెప్పలేదా ఇట్లా జరుగుతుంది మా?
ఇక ఆయన దగ్గరికి ప్రజలు పోయినరో లేదో ఇప్పటికి ఒక మాట ఎప్పుడే కానీ మీరు వచ్చి నన్ను అడిగి
ఇప్పుడు అంటే మీ లేదు లేదు మీ ఊరోళ్ళు అందరు కలిసి
నేను చెప్తున్నా. ఇప్పుడు ఆయన దగ్గరికి పోయినరో లేదో నేను ఆ మాట నేను ఆయన మీద కూడా ఎట్లా మోపుతా తప్పు.
అదే అదే అదే.
ఆయన దగ్గరికి పోయి అడిగితే ఏదైనా చూస్తాడో ఏమో, చూస్తుండొచ్చు. ఎందుకంటే సెంట్రల్ మినిస్టర్ ఉన్నాడు కనుక ఇది 6వ సంవత్సరం ఆయన చేసేది సెంట్రల్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆయన దగ్గరికి పోకుండొచ్చు.
మన కేంద్ర మంత్రి Kishan Reddy సారు వాళ్ళ ఊర్లో ఈయనే శ్రీరామనవమికి ప్రతి శ్రీరామనవమికి ఇక్కడికే వచ్చి పూజలు చేసి అందరితో మందలిచ్చిపోతాడు. మరి ఆ గుడి ఎట్లా ఉందో ఒక్కసారి అయితే చూద్దాం కదా, లోపలికైతే రారు.
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ కృష్ణ గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సహస్రపురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో లక్ష్మీనారాయణ ప్రచోదయాత్. ఆవాహయామి స్థాపయామి పూజయామి నమస్కరోమి.
రామాలయంలో అయితే పూజారు ఉన్నాడు. మరి అయ్యగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఏం పేరు స్వామి నీ పేరు?
నా పేరు సుధాకర్ శర్మ అండి.
శర్మనా? ఈ గుడి ఎవరు కట్టించారు?
ఈ గుడి కేంద్ర మంత్రి వర్యులైనటువంటి Gangapuram Kishan Reddy గారు కట్టించారు.
ఇంతకుముందు ఎట్లుండే గుడి?
ఈ గుడి ఇంతకుముందు మామూలుగా ఒక చిన్న దేవాలయం లాగా ఉండేది. అయితే ఆ గుడిని ఒక విగ్రహం ప్రతిష్ట చేయడం జరిగింది. అయితే ఒక తవ్వకాలలో అంటే ఈ గుడి కట్టాలనేటువంటి ఒక సంకల్పం ఇక్కడ జరిగింది. ఆ జరుగుతున్నటువంటి క్రమంలో ఇక్కడ ఒక చిన్న విగ్రహం అక్కడ కనబడుతుంది కదా, ఆ విగ్రహం అనేటువంటిది బయటపడడం జరిగింది. అది ఒక వినాయకుడే కావచ్చు, ఏ విగ్రహం అని చెప్పి ఈ ఊరు గ్రామస్తులందరూ కూడా సంకల్పం చేసుకొని ఈ రామాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రస్తుతం 25 సంవత్సరాలు అవుతుందండి ఈ గుడి నిర్మాణం చేసి.
ఈ గుడి కట్టి నిర్మాణం మొత్తం ఖర్చు అంతా
మన Kishan Reddy గారే.
ప్రతి శ్రీరామనవమికి ఇక్కడికి వస్తారంట కదా.
అవునండి.
అంటే గుడి ఇంకా చిన్నగా ఉంది, ఇంకా పెద్దగా అంటే ప్రతి ఇక్కడనే పూజలు జరిపి వెళ్తారంట అందరితో మాత్రం.
గుడి చూడడానికి ఆవరణలో చిన్నగా ఉంది కానీ దీని ప్రతిఫలం చాలా గొప్పగా ఉంటుందండి.
ఎట్లా? ఎట్లా అది?
అంటే యాక్చువల్గా ఇది ప్రతిష్టాపించినటువంటి గురువర్యులే కావచ్చు, చేసినటువంటి పూజా విధానమే కావచ్చు, ఏర్పాటు చేసినటువంటి యంత్ర పరికారమే కావచ్చు, కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. చూడ్డానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. చుట్టూ చెట్లు, ఆనందమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇది ముఖ్యంగా Kishan Reddy గారు.
మీరు ఇదే ఊరా?
మాది ఊరు ఇక్కడ కాదు, కాకపోతే నేను ఈ 6 సంవత్సరాలు అవుతుందండి.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ గుళ్ళు ఏవాటి? 6 సంవత్సరాలు అవుతుంది. ఎప్పుడన్నా మాట్లాడతాడా నీతోటి?
నాతో చాలా క్లోజ్గా ఉంటారు
అంటే ఇప్పుడు దగ్గరలో శ్రీరామనవమి వస్తుంది కదా.
సారు. కంపల్సరీ ప్రతి 6 మంత్స్కి ఒకసారి విజిట్ చేస్తారు. ఇప్పుడు సార్ కాస్త బిజీ ఉండడం వల్ల సరిగ్గా రాలేకపోతున్నారు, కానీ యాక్చువల్గా కంపల్సరీ వచ్చి వెళ్తారు. వాళ్ళ ప్రస్థానం అనేది ఇక్కడ నుండే ప్రారంభమవుతుందండి. ఇప్పుడు ఏది వేయాలన్నా ఆయన ఫస్ట్ ఆయన ఎక్కడికి ఏ నామినేషన్ వేయాలన్నా కూడా ఫస్ట్ ఇక్కడ విజిట్ చేసిన తర్వాతనే అప్లికేషన్ ఫామ్స్ అక్కడికి సబ్మిట్ చేయడం జరుగుతుంది.
అంటే ప్రస్థానం అంటే ఎట్లా? అంటే ఆయన ఎమ్మెల్యే కానించి ఇక్కడికే వస్తాడు.
గత ఆయన ఎమ్మెల్యే నుండి కూడా ఈయన రామాలయం అంటే ఆయనకు అంతంత ప్రీతికరమైంది ఈ ఊర్లో.
ఈ ఊర్లో, ఈ Thimmapur ఈ గుడిలో ఆయన కట్టించిన గుడి దగ్గరకు వచ్చి
ఆయన స్వగ్రామం అండి, ఇక్కడ జన్మించినటువంటి ప్రదేశం. ఆయన ఇష్టపడి ఈ గుడిని కట్టించుకోవడం, నిర్మాణం చేసుకోవడం జరిగింది.
అంటే ఎక్కడ ఎప్పుడు నామినేషన్ జరిగినా ఇక్కడ నామినేషన్ ఎన్నికలు జరిగినా పెట్టి
కంపల్సరీ ఇక్కడ నామినేషన్ చేసిన తర్వాత, ఇక్కడ మేము పూజ చేసిన తర్వాతనే ఆ నామినేషన్ పేపర్లను సబ్మిట్ చేస్తారు.
చాలా మంది వస్తుంటారు కదా ఇక్కడికి.
చాలా బాగా వస్తారు, చాలామంది ఉంటారు.
ఎట్లా అనిపిస్తుంది?
మన చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులు వస్తారు. అంతేకాకుండా ఇప్పుడు సిటీ నుండి బాగా బాగా ఫేమస్ అయిందండి ఈ గుడిలో. ఏ కార్యక్రమం బాగా, ఇది కళ్యాణ రాముని గుడి అంటారు దీన్ని. మ్యాక్సిమం వివాహం కాని వాళ్ళు ఎక్కువగా ఇక్కడ చేయడం వల్ల చాలామంది వివాహాలు అయ్యి ఇప్పుడు నేను వచ్చినప్పటి నుండి చేస్తున్నప్పటికీ ఒక 1000 పైన వివాహాలు చేయొచ్చండి.
మీరు అంటే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కళ్యాణరాముడు.
నా ఆన్వర్లో నా ప్రత్యేకత ఏంటంటే కళ్యాణ రాముడు.
కళ్యాణ రాముడు. ఎవరికైతే పెళ్లి కానోళ్ళు ఉంటారో అబ్బాయిలు కానీ అబ్బాయిలు కానీ ఇక్కడికి వచ్చి మొక్కు అంటే ఎట్లా ఏమన్నా ఉంటాయా?
కానీ అమ్మాయిలు కానీ అంటే వాళ్ళకు ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే పరిహారం చేయడం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అంతేకాకుండా రాముని కళ్యాణం చూస్తే చాలండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ అంటే ఇక్కడ నిర్మాణం చేసినటువంటి విధానం అలా ఉంది అని మాకు అనిపిస్తుంది.
హ్మ్. ఇప్పుడు ఏర్పాట్లు ఉన్నాయి. శ్రీరామనవమి ఇంకా కొన్ని రోజులలో వస్తుంది కదా!
అవునండి, ఇప్పుడు అతి కొద్ది రోజుల్లో తప్పకుండా వస్తారండి.
ఇప్పుడు సార్ వస్తున్నాడా ఇక్కడికి? వస్తున్నాడా? ఎంత మందితోటి ఏర్పాట్లు ఎట్టెట్ట చేస్తారు?
మినిమం ఒక 1000 పైన వస్తారండి.
1000 పైన వాళ్ళందరికీ భోజనాలు.
1000 టు ఒక 1500 మంది భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఆ!
సేమ్ మన వివాహం ఎలా జరుగుతుందో అలాంటి వాతావరణం ఇక్కడ అట్మాస్ఫియర్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అతి కొద్ది రోజుల్లోనే మాకు ఆ అవకాశం. ప్రతి ఏడు కూడా ఇక్కడ మనం ఒక రాముని కళ్యాణం చేస్తున్నాం అనేటువంటి భావన ఉండదు.
హ్మ్.
ఒక నిజంగా ఒక భగవంతుని యొక్క వివాహం జరుగుతుందా, భూలోకానికి వచ్చి చేయించుకుంటుందా అన్నట్టు ఉంటుందండి వాతావరణం.
హ్మ్. అంటే అంత ఫేమస్ అన్నమాట ఇక్కడ.
చాలా ఫేమస్ అండి.
ఆ!
గత ఇది ఇప్పుడు 25వ సంవత్సరం అండి. ఇప్పుడు అయ్యే కళ్యాణం 25 సంవత్సరాలు.
హ్మ్. 25 సంవత్సరాలు. ఆ! అంటే ప్రధానంగా ఇంకా ఏమన్నా గుడికి ఇంకా వసతులు ఉంటే బావుంటది. ఇక కొంచెం అభివృద్ధి అయితే బావుంటది. అట్లాంటిది ఏమన్నా సార్‌కేమన్నా చెప్పడం ఏమన్నా జరిగిందా?
ప్రస్తుతం మాత్రం ఇక్కడ చెప్పినాము, మాకు అన్నీ కూడా మ్యాక్సిమం సమస్య అంటూ ఏం లేదండి, ఉన్నాయన్నీ సమకూర్చారు ఆయన.
ఆ! ఏం సమస్యలున్నాయి? ఆ! హ్మ్.
ఇక్కడ అది మొత్తం వారికి ఏది అవసరం ఉందో మాకు ఏదైనా కూడా ఎంబడే దాని రెస్పాన్స్ తీసుకుంటారు.
హ్మ్.
మాకు అందుబాటులో ఉంటూ మాకు సపరేట్గా వాళ్ళ రిలేషన్ ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరేందర్ రెడ్డి గారు అని ఉంటారు, అమరేందర్ రెడ్డి గారు అని ఉంటారు.
ఎవరు? అమరేందర్ రెడ్డి. హ్మ్.
వాళ్ళే దీనికి మొత్తం గుడి కార్యకర్త అన్నట్టు ఈవో ఆయనే మొత్తం చేసుకుంటారు.
ఈవో గారు. హ్మ్.
ఏది ఉన్నా కూడా మాకు అతి తొందరగా రిజల్ట్ ఇస్తారు.
హ్మ్. ఆహా!
మాకు ఇప్పుడు ఇది లేదు అన్నారు అనుకోండి, వారే ఎంబడే తీసుకొని వస్తారు.
వెంటనే.
సారు దీనిపైన చాలా ఫోకస్ ఉంటుంది.
హ్మ్.
ఆయన ఎప్పుడు అన్ని వేళలా దీన్ని చూసుకుంటూ అక్కడున్నా కానీ మా అందే ఉంటూ చూసుకుంటూ ఉన్నట్టు ఉంటుందండి.
హ్మ్. సరే. ఈసారి శ్రీరామనవమికి మేము గిట్ల వస్తాం Aadhan టీవీ. మన ఊరు మా రాజు ముచ్చట్లు అని చెప్పి ఊరంతా ముచ్చట పెట్టిన తర్వాత ఆయన ఇదే గుడిలో వచ్చి శ్రీరామనవమికి వస్తారంటే రాములవారి గుడి ఏడుందని చెప్పి అందుకే మీతోటి ముచ్చట పెట్టడం జరిగింది.
తప్పకుండా రావాలి సార్. తప్పకుండా సార్.
సరేనా?
ఓకే అండి.
చూసిర్రు కదా, ఆయన ఏ ఎలక్షన్లలో పోటీ చేసినా నామినేషన్ పత్రం ఇక్కడ సమర్పించినాకనే ప్రచారానికి వెళ్తారంట. అట్లా ఉంది. మరి Kishan Reddy సార్ శ్రీరామనవమి గిట్ట వస్తారంట. పూజారి గారు అయితే మంచి జోష్గా మంచి ఆనందంగా ఉన్నారు. ఏ పూజారులు అయినా కొంచెం డల్గా ఉంటారు. ఈ పూజారి అయితే మంచిగా ఉండే, ఎందుకంటే ఏది కావాలన్నా వెంటనే పని అవుతుందంట. మరి చూసిర్రు కదా, Thimmapur విలేజ్లా ఈ ఊరోళ్ళు ఏమేమి ముచ్చట్లు పెట్టారు, కేంద్ర మంత్రి ఏమేమి ముచ్చట్లు పెట్టారు, ఏం కావాలి మా ఊరికి ఏదైతే బాగుంటుంది, మా సార్ ఈ ఊరికి వచ్చి ఆ 550 ఎకరాలు ఏదైతే ఉందో ఆ భూమి గిట్ల భూదాన్ కింద ఇచ్చిన భూములు గిట్ల చాలా పరిశానలో ఉంది, అదంతా జర ఒకసారి చూసుకోవాలని చెప్పి సార్ చెప్తున్నా. అప్పుడప్పుడు ఈ ఊరికి వచ్చి గుడితో పాటు ఇక్కడ ఉన్న ప్రజల గిట్ట చూసుకుంటే చాలా బాగుంటుంది. మరి మీ అందరికీ మీ ఊరు గిట్ట రావాలని అనిపిస్తుందా? మీరు ఏ ఊరికి రావాలి, ఎక్కడికి రావాలి, ఎవరితో ముచ్చట పెట్టాలో కామెంట్లా ఆ కామెంట్ అయితే ఊరి పేరు అయితే రాయరి. ఉంటా మరి, thank you.